మాననీయ శ్రీ గోకరాజు గంగరాజు గారిని అధ్యక్షోపన్యాసం చేయవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తున్నాను.
జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ. వేదికను అలంకరించిన స్వామీజీలందరికీ పాదాభివందనములు చేస్తూ, హిందూ ధర్మానికి మూల స్తంభాలుగా దేవాలయాలు, దేవాలయాల స్వయం ప్రతిపత్తి కోసం విశ్వ హిందూ పరిషత్ ఇచ్చిన పిలుపునకు అందుకుని లక్షలాదిగా విచ్చేసిన హిందూ బంధువులందరికీ స్వాగతం. దేశం స్వతంత్రం పొంది డెబ్బై ఏడు సంవత్సరాలైనా హిందూ దేవాలయాలకు స్వతంత్ర ఇవ్వమని ఉద్యమించడం రావడం కోసం ఎంతో బాధాకరం. దేవాలయాలు హిందూ సమాజానికి మూల స్తంభాలు, మన సం సంప్రదాయాలు, శ్రద్ధా కేంద్రాలు. దేవాలయాల రక్షణకు ఎందరో త్యాగాలు చేశారు, బలిదానాలు చేశారు, పోరాటాలు చేశారు. వెయ్యి సంవత్సరాలుగా మన దేవాలయాలు దాడులకు, దోపిడీలకు గురి అవుతున్నాయి. స్వతంత్రం వచ్చిన తర్వాత అయినా కూడా ఈ పరిస్థితిలో మార్పు లేదు. ఒకవైపు సెక్యులరిజం అంటూ హిందూ దేవాలయాల ప్రభుత్వాలు తమ గుప్పిట్లో పెట్టుకున్నాయి. దేశంలో దేవాలయాలను వ్యాపార కేంద్రాలుగా మార్చాయి, రాజకీయ పునరావాస కేంద్రంగా కూడా మార్చాయి. దేవాలయాలు హిందువుల చేతిలో ఉంటే ధర్మ ప్రచారం జరుగుతుంది. ఇటీవల ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా దేశవ్యాప్తంగా హిందూ దేవాలయాలపై దాడులు, విగ్రహాల ధ్వంసం జరుగుతున్న సంగతి మనందరికీ తెలిసినదే. దేవాలయాల నిర్వహణ హిందువుల చేతిలోనే జరగాలి. దాన్ని జరుపుకోవటం కోసం జాతీయ ఉద్యమం ప్రారంభమైంది. దేవాలయాల హిందువుల జీవనాడి, దేవాలయాల ఆస్తులు మనం కాపాడుకోవాలి. దేవాలయాల భూములను హిందువులు రక్షించుకోవాలి. దేవాలయాల సంపదలు దుర్వినియోగంగా చేయకుండా చూసుకోవాలి. దేవాలయాల్లో అన్యమతస్తులు, నాస్తికులు ఉద్యోగాలుగా చేరటం, వారిని ట్రస్ట్ బోర్డు మెంబర్గా చేయటం ఎట్టి పరిస్థితుల్లోనూ జరగనివ్వకూడదు. ఇవన్నీ జరగాలంటే హిందూ దేవాలయ స్వయం ప్రతిపత్తి, ప్రభుత్వాలు ఇవ్వాలి. దీనికి హిందూ సమాజం కూడా మనంతో అంతా సమాయత్నం కావాలి. ఈ హిందవ శంఖారావ సభ భారతదేశంలోనే దేవాలయాల విముక్తి పోరాటానికి ప్రధాన భూమిక పోషిస్తుందని నేను భావిస్తున్నాను. ఈ జాతీయ ఉద్యమంలో భాగంగా మొదట ఆంధ్రప్రదేశ్లో ఈ హైందవ శంఖారావం సభ జరగటం, దానిలో మనమంతా పాల్గొనటం నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ సభలో పాల్గొనటంతో పాటు మన పూర్వ పూర్తి అవటం ఇది మన బాధ్యతకు బాధ్యతలు అవుతుందని అందరూ భావిద్దాం. దేవాలయాలకు స్వయం ప్రతిపత్తి సాధించే వరకు మనం నడుం కడదాం. దీనికి మన పూజ్య స్వామీజీలు ఆశీస్సులు మనకు నిండుగా ఉంటాయి. ఈ దైవ కార్యక్రమాన్ని భగవంతుడు మనం వెన్నంటే ఉండి మనల్ని ముందుకు నడిపిస్తాడని భావిస్తున్నాం. సభలో పాల్గొన్న అందరికీ ధన్యవాదాలు. జై శ్రీరామ్.